మరణాత పదిహేను నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఇర్మియా ముప్పై తొమ్మిది పద్దెనిమిది. ఈ వాగ్దానము మనందరి కుటుంబంలో నెరవేరాలని ప్రార్థిద్దాం. ప్రార్థన. దేవా, మీకు వందనములు. మాకు ఈ వాగ్దానములు చేసినందుకు మీకు స్తోత్రములు. మా పనుల ఎందును రాకపోకల ఎందును మాకు తోడా ఉండుము. మీ బిడ్డలకి కలిగిన సమస్తమును దీవించండి. ఆయుష్ను ఆరోగ్యాన్ని దయచేయండి. మాకు ఏది అవసరమో నీవు ముందే ఎరిగిన వాడవు గనుక మా అవసరమును తీర్చండి. మమ్మల్ని దీవించి రక్షించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరణాత.